ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినమున దేవుడి వాక్యంలో చూసుకుందాం. మొదటి పేతురు రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో చూసుకుందాం. ఇక్కడ అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడి రాజును సన్మానించుడి అని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. ఏమంటుంది ఇక్కడ? అందరినీ సన్మానించుడి అంటున్నది. అందరినీ అనగా కొందరిని అని కాదు, ఆ కొందరిలో సెలెక్ట్ చేసిన వారిని అని కాదు. ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి దేవుడి మాట. అందరినీ సన్మానించుడి అంటున్నాడు. అందరూ అనగా ఎవరంటే క్రీస్తు యేసులోకి ప్రత్యేకముగా పిలువబడిన వారు, క్రీస్తు యేసులో ప్రత్యేకించబడిన వారు, వారు దేవుడి విషయంలో ఘనులుగా మార్చబడిన వారు, ఆధ్యాత్మిక విషయంలో ఘనముగా ఎంచబడిన వారు, ఆధ్యాత్మిక విషయంలో మహిమైశ్వర్యము చేత రింపబడిన వారు. అటువంటి వారు ఆత్మ విషయంలో ఘనులు కాబట్టి వారికి సన్మానానికి వారు అర్హులై ఉంటున్నారు. అదే కాదు, క్రీస్తు యేసును నడుచుకుంటున్న వారు, క్రీస్తు యేసును నిలిచి ఉన్నవారు ఘనమైన సన్మానానికి కూడా పాత్రులై ఉంటున్నారు. సహోదరులను ప్రేమించుడి అంటున్నాడు. ప్రేమ అనేక దోషములను కప్పుతుంది. ప్రేమించడము ద్వారా బంధాలు, బంధుత్వాలు, సంఘాలు నిలువబడతాయి, కుటుంబాలు నిలవబడతాయి. ఎందుకంటే ప్రేమ అతి గొప్పదై ఉంటుంది. ప్రేమ ప్రతిదాన్ని క్షమించనై ఉంటుంది. క్రీస్తు యేసుల వారు లోకంలోకి వచ్చి ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టే ఆయన ప్రతి వారి పాపదోషమును క్షమించగలిగాడు. కాబట్టి అవన్నీ శిక్షావిధి లేకుండా సిలువలో కొట్టివేయబడి ఉన్నాయి. కాబట్టి ప్రేమతో నిలిచి ఉన్నాం. చివరికి నిలిచేది ఎలా? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఏది నిలుస్తుంది? ప్రేమ నిలుస్తుంది. కాబట్టి సహోదరుల ఎడల మనం ఎలా ఉండాలి అని అంటే మనం ప్రేమ కలిగి ఉండాలి. ఇక్కడ ఏమంటున్నారు? దేవునికి భయపడి రాజును సన్మానించండి అంటున్నారు. ఎవరికి భయపడి? దేవునికి భయపడాలి. ప్రతి విషయంలో భయపడి ఎవరిని సన్మానించాలని కోరుతున్నారంటే రాజును సన్మానించాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా రిఫరెన్స్ మనం చూసుకున్నట్లయితే సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటిలో చూసుకుందాం. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము. హల్లెలూయా. ఎవరిని ఘనపరచాలి? ఇక్కడ రాజును ఘనపరచుము అంటున్నాడు. ఎలా? యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుము. అందరి పట్ల పేద ఎలానట, అలాంటి వారి జోలికి ఎలా చేయరు చూడు, వారి జోలికి మీరు వెళ్ళకూడదు. ఎటువంటి వారి జోలికి వెళ్ళకూడదు? యెహోవాను ఘనపరచని వారి జోలికి వెళ్ళకూడదు, రాజును ఘనపరచని వారి జోలికి మనం వెళ్ళకూడదు. ఎందుకంటే వారు క్రీస్తు యేసులోకి పిలువబడిన వారు కాదు, క్రీస్తు రక్తంలో కడగబడిన వారు కారు. వారెవరు? వ్యతిరేకులు అంటున్నారు. అంటే క్రీస్తుకు పూర్తిగా వారు ఎలా ఉన్నారంటే వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి వారు క్రీస్తు యేసుల వారిని, తండ్రి అయిన దేవుణ్ణి వారు ఘనపరచలేరు, మహిమపరచలేరు, ఆయనను హెచ్చించలేరు, సన్మానించలేరు ఆయనను. కాబట్టి అటువంటి వారి జోలికి నువ్వు వెళ్ళకుము, వారితో సాంగత్యము చేయకము. ఎలా చేయనివనంటే ఇక్కడ నీవు రాజును గనపరచు, యెహోవాను గనపరచు. నీవు ఎలా గనపరచాలి అని అంటే హృదయాంతరంగములో నుండి క్రీస్తును పరిపూర్ణమైన పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ఆయనను సేవించాలి. అలా సేవిస్తూ ఆయనను గనపరచాలి. అలా ఆరాధిస్తూ ఆయనను రాజాతి రాజును, ఆయన ఎవరంటున్నారు? రాజులను నిర్మించిన రాజు అయి ఉంటున్నాడు. ఆ రాజును మనం ఎలా ఏ విధంగానంట దేవాతి దేవుని మనం ఘనపరచనై ఉండాలి. మరి మనము నిత్యము దేవుని ఘనపరుస్తున్నామా? మన ఆరాధన చేత, మన ప్రార్థన చేత దేవుడి యందు నిలవబడుతున్నామా? అలా నిలవబడి నిత్యము ఆయనకు ఘన సన్మానము చేస్తున్నామా? ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నామా? ఎలా ఘనమైన పాత్ర ఆయన కాబట్టి ఆ పాత్రను పవిత్రమైన పాత్రగా మనం చూస్తున్నామా? ఎలా ఉంటున్నాం? మరి మనము ఆయన విషయంలో ఎవరి జోలికి వెళ్తున్నాం? మనం ఎవరిని అవమానపరుస్తున్నాం? మనం ఇంకా కింది వరకు చూసుకున్నట్టయితే ఒక విషయాన్ని మాట్లాడుకుందాం. ఇక్కడ ఏమని అందరి పట్ల పేరనట పేద గొప్ప తాత్పర్యం ఏమాత్రం మనకు ఉండకూడదు. ఇక్కడ ఎవరిని సహోదరులందరినీ ప్రేమించండి అని అన్నాడు కదా, అందరినీ ప్రేమించాలి. పే పేదవారు గొప్పవారిని తాత్పర్యం మన తాత్పర్యం మన హృదయాలలోకి రాకూడదు. అలా వచ్చిన వెంటనే మనం ఏమైపోయామనంటే పరులమైపోయాం, క్రీస్తులో ఉన్నవారము కాం మనము. అలా ఎప్పుడైతే క్రీస్తు ఎప్పుడైతే మన లోపలికి పేదవారు గొప్పవారనే తాత్పర్య తాత్పర్యం వచ్చిందో అప్పుడు మనము పరులమై ఉంటున్నాం. అందరూ సమానులే, క్రీస్తు యేసులో నిలబడిన వారు అందరూ సమానులే కదా. అక్కడ ఏమంటున్నాడు? ఇలా మాట మాట మాట్లాడేది ఏమంటున్నాడు? అందరినీ సన్మానించు నీవు అంటున్నాడు. పేదవారిని సన్మానించకు, గొప్పవారిని సన్మానించు, దరిద్రులను త్రోసిపుచ్చు, ధనికులను చేర్చుకొని బైబిల్ చెప్పట్లేదు. కానీ అందరినీ నువ్వు సన్మానించు. అందరినీ అనగా దేవుని ఆత్మీయ విషయంలో బలపడుతున్న ప్రతి వారిని, క్రీస్తు యేసులో క్రీస్తు సైన్యంగా పిలువబడ ప్రతి వారిని నీవు ప్రేమించాలి. నీవు ప్రేమించడమే కాదు, నువ్వు సన్మానించాలి, వారిని ఘనపరచాలి. ఇక్కడ గొప్పవారిని చూడొద్దు, నీవు పేదవారిని చూడకూడదు అంటున్నాడు. ఏమని అంటున్నాడు? ఉచ్చనీయ భావ స్థితి గల అలా అంట స్థితిగతులను మనం ఎలానట విద్య మొదలైన వాటి నిమిత్తము ఎలానట విద్య ఉంటున్నది, కొందరి జీవితాలలో ఉన్నత స్థితిలో ఉంటున్నారు, ధనికులై ఉంటున్నారు కాబట్టి అవి మనము చూడకూడదు. ఆ వాటి నిమిత్తము లేకుండా మనం ఎలానట అలా చేయజాలని ఎలానట అలా హృదయాలలో చదువును గొప్పతనాన్ని కూడా చూడని వారు, అలా చేయజాలని వారికి జాతి గర్వం. ఎలానట జాతి గర్వం. కొందరికి మా జాతి గొప్పది, మా వంశం ఇది, మా వంశం ఇది అని విర్రవిక్కుంటాం. ఎక్కడిది నీకు వంశం? క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన నీకు వంశం ఏది? క్రీస్తు జాతి నీది, క్రీస్తు వంశము నీది. ఇక్కడ గర్వపడడానికి స్థలము లేదు. ఎందుకంటే నీ తండ్రి నీ తాత ముత్తలు నిన్ను ఆ గోత్రం నుంచి తయారు చేయలేదు. క్రీస్తు యేసుల వారు నీకు ఒక గోత్రాన్ని ఇచ్చారు. క్రీస్తు యేసుల వారు నిన్ను ఆ గోత్రంలో నిర్మించాడు. కాబట్టి నువ్వు ఎలా ఉండాలంటే క్రీస్తులో ఆనందించాలి, క్రీస్తులో దీనత్వం కలిగి ఉండాలి. కానీ నీకు జాతి లేదు, నీకు మతము లేదు, నీకు గర్వపడడానికి ఏమీ లేదు, అతిశయపడడానికి. నీవు ఎవరు? నీవు కేవలం ఒట్టి ఊపిరై ఉంటున్నావు. కాబట్టి ఇక్కడ అంటాడు, ఏమని అంటున్నాడు? అలా చేయజాలని ఎలానట దురభిమానముతో ఎలానట దురభిమానం, మంచి అభిప్రాయం ఉండదు కొందరికి మనుషుల ఎడల దురభిప్రాయం, వారు అటువంటి వారు, వీరు ఇటువంటి వారు, మా స్టేటస్కు తగ్గిన వారా కాదా, అలా మొదలైన వారి విషయాలలో ఆ రీతిగా లేకుండా దురాభిమానం ఏమాత్రము చెడు అభిప్రాయము లేకుండా అందరి ఎడల ప్రేమ కలిగి పలకరించాలి. ఆ ప్రేమ కలిగి పలకరిస్తూ ఇలా ఏమి ఏ విధంగా అంటున్నాడు అంటే ఏది కదా ఎలానట దురాభిమానం, తామే అధికులమన్న భావం మన లోపల ఉండకూడదు. మనం ఒక్కడమే అధికులము, మనమే ధనవంతులము, మనమే తెలిసిన వారం, మనమే తెలివిగలవారం, మనమే జ్ఞానులం, దేవుడి యందు భక్తి మనకే ఉంది అని ఎప్పుడు మనము ఆ విధముగా అతిశయించకూడదు. ఆ అధికులమని మనం ఎప్పుడు గర్వించకూడదు. ఆ పరిత్యజించాలని ఎప్పుడు విశ్వాసులను మనము ఎటువంటి విషయంలో మనము ఆ చెడు అభిప్రాయంతో ఉండకూడదు. ఎవరిని తృణీకరించకూడదు. ఎందుకు ఎవరిని తృణీకరించకూడదని అంటే ప్రతి వారిని నిర్మించింది దేవుడు. దేవుడు వాక్యం సెలవిస్తుంది, పేదవారిని, ధనికుల్ని, దరిద్రులను, పాడు చేయవారిని, బాగు చేయవారిని పుట్టించింది దేవుడు. కాబట్టి నీవు దేవుడు ఏమి చెప్పాడో మనకు మనం అది చేస్తూ వెళ్ళిపోవాలి తప్ప మనం ఇంకొక విషయం ఎక్స్ట్రా మనం చేయకూడదు. ఇంకా అంటాడు, ఏమని అంటాడు అంటే ఎవరిని చిన్న చూపు కూడా మనము చూడకూడదు. ఎలా చూడకూడదు అని ఎవరిని కూడా మనము తృణీకరించకూడదు. తృణీకరించకూడదు కాకుండా ఎవరిని చిన్న చూపు చూడకూడదు. అంటే ఈరోజు మనం ఉన్న స్థితిలో, అధికులమన్న స్థితిలో, గర్వించదగిన స్థితిలో, జాతిని బట్టి, కులమును బట్టి, మతమును బట్టి, ధనమును బట్టి అతిశయిస్తున్నామేమో. రేపు అవి ఉన్నాయని మీ మనకున్న దానికంటే లేని వాడికి, మనం చిన్న చూపు చూసిన వాడికి మనకంటే ఎక్కువ వచ్చినప్పుడు వాడు మనల్ని చిన్న చూపు చూస్తే తట్టుకోగలుగుతామా? తట్టుకోలేము. కాబట్టి అది మొదట్లో దేవుడు మనకు చెప్పాడు ఏమని, నీవు దేనిని చిన్న చూపు చూడకు, దేనిని తక్కువగా నీవు అంచనా వేయకూడదు. ఎలా అంటే దేవుడికి సమానముగా చూడమని కాదు, సహోదర భావమును కలిగి సమానంగా ప్రేమించు అందరినీ అంటున్నాడు. ధనికులను, దరిద్రులను, అందరినీ, విద్య లేని వారిని, విద్య ఉన్నవారిని అందరినీ ఒకే రకంగా ప్రేమించు, ఒకే రకంగా సన్మానించు అంటున్నాడు. యాకోబులో చూసుకున్నట్లయితే రెండో అధ్యాయం ఒకటి నాలుగులో చూసుకుందాం. ఇక్కడ యాకోబు ఒక పత్రిక రెండో అధ్యాయము ఒకటి నాలుగు నుంచి చూసుకున్నట్లయితే, నా సహోదరులారా, మహిమ స్వరూపియగు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన విషయంలో మొహమాటము గలవారై ఉండకుడి. ఎలా ఉండాలి మరి? ఏలే అనగా బంగారు ఉంగరం పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకున్న ఒకడు ఎలానట ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుడు లోపలికి వచ్చినప్పుడు ఎలా? ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిటనే చెప్తున్నాడు ఇక్కడ. ఎలా ఉండదు, మొహమాటమై ఉండకూడదు మీరు. ఇప్పుడు దేవుడు సమాజ మందిరంలోకి వెళ్ళాం మనం. వెళ్ళిన సమయంలో చినిగిన బట్టలు వేసుకొని వచ్చాడు, మంచి బట్టలు వేసుకొని వచ్చారు. మరి ఎవరిని ప్రేమిస్తున్నావు నీవు? లోపలికి వచ్చిన ఎడల మీ ప్రశస్త వస్త్రములు ధరించుకున్న వారిని చూసి సన్మానించి నీవు ఇక్కడ కూర్చో, బట్టలు తగ్గ ఎలా నట కూర్చో, దరిద్రుని చూసి నీవు ఇక్కడ నిలువము, లేకపోతే నా పాదపీఠం దగ్గర నీవు కూర్చుండుమని వానికి చెప్పిన ఎడలా అంటున్నాడు కదా. ఒకరు మందిరంలోకి వస్తారనుకో, ఆ మందిరంలోకి ఇద్దరు కలిసి వచ్చారు, ధనికుడు దరిద్రుడు. దరిద్రు ధనికుడిని ప్రేమించి తీసుకెళ్లి సన్మానించి నువ్వు సింహాసనం దగ్గర కూర్చోబెట్టావు. దరిద్రుడు నేను ఇక్కడ నిలవబడు, లేకంటే నా కాళ్ళ కింద కూర్చో, నా కాళ్ళ దగ్గర కూర్చో, నువ్వు నీకు ఇక్కడ స్థలం సరిపోతుంది అని నువ్వు దరిద్రుని అని అన్నప్పుడు ఏమైంది? నీ మనసులో భేదము పెట్టుకొని దురాలోచన విమర్శన చేయువారుగా మీరు కనబడతారు కదా. ఎలా అప్పుడే మన హృదయంలో ఎలా పక్షపాతం అనేది మనకు మొదలవుతుంది. కాబట్టి అలాంటిది మనకు మొదలు కాకుండా ఉండుటకు ఇక్కడ ఎలా అంటున్నాడు దేవుడు వాక్యము, ఆ రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఇక్కడ దేవుడు వాక్యం మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అంటే ఇక్కడ, మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులని తీర్పు తీర్చబడి పాపము చేయువారవుదురు. ఎలనట పక్షపాతము, ధనికుడు దరిద్రుడనే పక్షపాతం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే మనకు మనము పాపము చేసినట్లని దేవుడి లేఖన భాగం సెలవిస్తుంది. మరి ఎందుకు మనం అలా ప్రేమించడం? దేవుడు ఏ విధంగా చెప్పాడో, ఏ విధంగా సన్మానించాడో, దేవుడు మందిరంలోకి వస్తున్నప్పుడు మనం పిలిస్తేనే మన ఫంక్షన్లోకి వచ్చారు. అలా పిలుస్తున్నప్పుడు అందరినీ సమానమైన ప్రేమ ప్రేమించాలి కదా. ఇలా అంటారు. ఏమో కొందరైతే పెళ్లిళ్ళకు పిలిచినప్పుడు కొందరికి విఐపీస్కి ఒక రకమైన చైర్స్, లేని వారికి ఒక రకమైన చైర్స్, పూర్తిగా లేని వారు నిలబడి చూడాలి. అటువంటి ఆ క్రైస్తవుల జీవితాలలో ఉండకూడదు. మొదటి కొరింథీలో చూసుకున్నట్లయితే పన్నెండు పద్నాలుగు నుండి ఇక్కడ ఇరవై ఆరు నుంచి పన్నెండు వచనం పద్నాలుగు నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం చూసుకున్నట్లయితే ఎలా ఒక విషయం మాత్రం మాట్లాడుకుందాం. శరీరం ఒకటే, అవయవములు ఉండక అనేకమైన అవయవములుగా ఉన్నది. ఎలానట శరీరం ఒకటే ఉండక అవయవములుగా అనేక అవయవాలు ఉన్నాయి. ఈ శరీరం ఒకటే, ఈ మొండెం ఉందనుకో, ఈ ముక్కు ఎక్కడిది, కళ్ళు ఎక్కడిది, చెవులు ఎక్కడి, చేతులు ఎక్కడి, కాళ్ళు ఎక్కడి, కడుపు ఎక్కడిది, నీకు గుండె ఎక్కడిది, ఇవన్నీ ఎలా ఉన్నాయనంటే శరీరంలో అమర్చబడి ఉన్నాయి. ఒకటి నాకు పని చే నేను పని చేస్తలేను, ఇది బలహీనంగా ఉంది, నాకెందుకు అని అనుకుంటే శరీరం అంతా నొప్పి కలుగుతుంది కదా. అందుకే క్రీస్తు యేసుల వారు ఒక శరీరం అయి ఉంటున్నారు. మనమందరము తండ్రికి అవయవాలు ఉంటున్నాం. పేద ధనిక దరిద్రం అనే భేదం మన లోపల ఎక్కడ కూడా ఉండకూడదు అని ఇలా దేవుడు వాక్యం కింది వరకు చూసుకున్నట్లయితే అలా ఉంటుంది అన్నట్లు అని ఏమంటాడు ఇక్కడ. అయితే దేవుడు అవయవములలో ప్రతి దానిని తన చిత్త ప్రకారం శరీరంలో ఉంచెను. ఎలానట దేవుడు ప్రతి ఒక్క అవయవమును తన చిత్త ప్రకారం శరీరంలో ఉంచాడు. అంటే క్రీస్తు యేసు అని ఆ మహిమ శరీరంలో మనల్ని కూడా అందరినీ అమర్చుకున్నాడు. ఎలా? తన చిత్తము చొప్పున. కాబట్టి అందరినీ దేవుని చిత్తానుసారంగా ప్రేమించాలి, పక్షపాతం ఉండకూడదు. పక్షపాతం ఎవరు హృదయాలకు వస్తుందో వారు పాపాత్ములని దేవుడు వాక్యం సెలవిచ్చింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే రోమా పన్నెండు పదిలో మనం ఒక విషయం మాట్లాడుకుందాం. ఏమంటున్నారు? సహోదర ప్రేమ విషయంలో ఒకని అందొకడు అనురాగము గలవారై. ఎలానట సహోదరులము ఒక తండ్రికి అవయవాలుగా ఉన్నాం కదా, అంటే ఒక తండ్రిలో నుండి వచ్చాము కదా, ఒక తండ్రిలో నుంచి వచ్చిన మనము ఒక సహోదరులమై ఉంటున్నాం. ఏకభావము కలిగి, ఏక మనసు కలిగి, ఏ ఏక తాత్పర్యం కలిగి మనము ఉండాలి. ఎలానట ఇక్కడ అంటున్నాడు, ఒకని అందు ఒకడు అనురాగము గలవారై.
ప్రేమగా ఉండి అనురాగించుకొని ఆప్యాయతగా పలకరించుకొని ఏమంటుండు, ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకునాలి. ఘనత విషయంలో ఎవరట, వారు నాకంటే మా అన్నగారు ఎక్క, మా బ్రదర్ ఎక్కడుంటాడు, మా బ్రదర్ మా సంఘంలో ఉన్న వ్యక్తి ఇలా ఉంటారు నాకంటే ఎక్క అని ఘనముగా ఒకరినొకరు ఎంచుకునాలి. ఆ ఎంపిక ఎప్పుడు వస్తుందంటే మన అపోస్తలుల కార్యంలో ఒకటవ ఆరవ అధ్యాయం ఒకటవ వచనంలో ఉంటుంది. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని ఎవరట హెబ్రీయుల మీద గ్రీసు భాష మాట్లాడు యూదులు సనుగసాగిరి. ఎలా సనగసాగారంటే ఎవరి మీద చిన్న చూపు చూశారు? విధవరాండ్ల మీద. చూడకూడదు అనని ఇక్కడ విధవరాండ్లను అలా ఆ విధంగా చూస్తున్నారని అపోస్తలులకు తెలిసినప్పుడు వారు కొంతమందిని నియమిస్తారు వారికి న్యాయము చేయుటకు. అంటే అక్కడ అపోస్తలులు పక్షపాతం చూపించారు, అందరినీ ప్రేమగా ఉంచాలి అని ఆలోచించారు కదా. కొందరైతే ఆ విధంగా చిన్న చూపు చూశారు. మనము కూడా దరిద్రులను, విధవరాండ్లని, పేదవారిని ఎప్పుడూ చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే వారిలో మనం క్రీస్తును చూడాలి. పేదవారిని కనికరించేవాడు దేవుణ్ణి కనికరించినట్లు. పేదవాడికి ఇప్పుడు ఇక్కడ అన్నం పెడితే యేసుక్రీస్తులకు అన్నం పెట్టినట్లు. పేదవాడిని దరి దర్శించి మనము ఆదరించినట్లయితే యేసుక్రీస్తుల వారిని మనం ఆదరించినట్లు. కాబట్టి ఇలా మనం జీవించాలి తప్ప పక్షపాతం మన జీవితంలో రాకూడదు. అందుకని అందరినీ ప్రేమించుడి, అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడి రాజును సన్మానించండి. దేవునికి భయపడితే కనుక ఇట్టి కార్యములు మనం చేయగలుగుతాం. ఇలా చేసినప్పుడు దేవుని దయ మన మీదకి వస్తుంది అన్నట్లు. మనకు దయ కలిగిన వారి ఎడల నేను దయ చూపిస్తానని దేవుడు అన్నాడు. అందుకే మనం వారి ఎడల దయ చూపిస్తే దేవుడు మన ఎడల దయ చూపిస్తాడు. కాబట్టి ఇట్టి మాటలు మన ఆత్మనిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేసి దీవించును గాక. ప్రైజ్ the lord.